Jaya Kishori గారి ఖరీదైన బ్యాగ్ వివాదం, ఆధ్యాత్మికత మరియు వ్యక్తిగత అభిరుచుల మధ్య తేడా. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ రోజు మనం భారతదేశంలో ప్రసిద్ధి పొందిన ఆధ్యాత్మిక గురువు, యువతకు ప్రేరణ ఇచ్చే వ్యక్తి అయిన Jaya Kishori గారి జీవితం గురించి విశ్లేషించబోతున్నాం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే జీవితం ఆధ్యాత్మికతను, ప్రేమను, శాంతిని తన మాటల ద్వారా ప్రపంచానికి పంచుతున్న ప్రముఖ గురువు Jaya Kishori గారి జీవితం. రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో జన్మించిన కిషోరి భక్తి పాటలతో, ప్రేరణాత్మక ప్రసంగాలతో ప్రజల హృదయాలను గెలుచుకున్నట్లు ఆమె జీవితం ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్ అయ్యేలా ఉంది. తన భావోద్వేగాల ఆధ్యాత్మిక సాధనల ద్వారా ఎందరో యువతకు మార్గదర్శకంగా నిలిచిన Jaya Kishori గారి జీవితం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Jaya Kishori గారు పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై పదమూడున రాజస్థాన్ రాష్ట్రంలోని అల్వార్ జిల్లాలో జన్మించారు. చిన్నతనంలోనే భక్తి పాటలు పాడడం ప్రారంభించారు. అలాగే భగవద్గీత, రామాయణం వంటి పురాణ గ్రంథాలను అధ్యయనం చేయడం ప్రారంభించారు. ఆమె చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికత, భక్తి పాటల పట్ల ఆసక్తి చూపించారు. విద్యలో కూడా మంచి ప్రతిభ కనపరిచిన Jaya Kishori గారు సాధారణ విద్య కాకుండా ఆధ్యాత్మిక సాధనలలోనే ఆమె జీవిత గమ్యాన్ని వెతికారు. మానసిక శాంతి, ధ్యానం, భక్తి పట్ల ఉన్న అభిరుచులు ఆమెను ఇక్కడి వరకు తీసుకువచ్చాయి. Jaya Kishori గారు ఒక సాదాసీదా ప్రశాంతమైన జీవితం గడుపుతున్న వ్యక్తి. ఆమె వ్యక్తిగత జీవితం గోప్యంగా ఉంటుంది. పెళ్లి కాకుండా తన జీవితాన్ని ఆధ్యాత్మికత, భక్తి సాధనలతో నింపుకున్నారు. ఆమె సాహిత్యం, భక్తి పాటల ద్వారా ప్రపంచమంతటా పరిచయం పొందారు. Jaya Kishori గారు ఎప్పుడూ తన అనుచరులకు ధైర్యం, ప్రేరణ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు. తన జీవితంలో ఏమాత్రం అహంకారం లేకుండా స్నేహం, ప్రేమ, ఆదర్శాలను జీవితంలోకి తీసుకొని ప్రతి ఒక్కరి హృదయాలలో స్థానాన్ని పొందిన Jaya Kishori యథార్థమైన ఆధ్యాత్మిక సాధనలతో ముందుకు సాగుతున్నారు. అయితే Jaya Kishori గారి జీవితం పూర్తిగా వివాదాలను మినహాయించలేదు. ఇటీవల ఆమె చేతిలో ఒక ఖరీదైన క్రిస్టియన్ డియోర్ హ్యాండ్ బ్యాగ్ ధరించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది పెద్ద వివాదం రేపింది. ఎందుకంటే Jaya Kishori గారు ఎప్పుడూ సాధారణత, నిరహంకార, ఆధ్యాత్మికత, మానసిక శాంతి వంటి విషయాలను ప్రధానంగా ప్రస్తావిస్తారు. ఈ వివాదంపై Jaya Kishori గారు స్పందించారు.
इस बारे में दो तीन चीज़ें मैं कहना चाहूँगी। uh, पहला तो जो बैग की बात है, bag is a customized bag.
और जो सबसे पहली चीज़ लोग कह रहे हैं कि लेदर है, उसमें कहीं भी लेदर नहीं है। वो एक कस्टमाइज बैग है और कस्टमाइज का मतलब कि आप अपनी मर्जी से बनवाते हैं, इसलिए मेरा नाम तक लिखा हुआ है उसमें कि मैंने अपना नाम, कि वो एक कस्टमाइज बैग है, उसमें कहीं से भी कोई लेदर नहीं है। और मैं अपनी गारंटी ले सकती हूँ, पर मैं किसी कंपनी की कोई गारंटी नहीं लेती। पर मैंने ना कथा करने से पहले ना अभी, और मैं आगे की भी गारंटी लेती हूँ कि मैंने कभी लेदर यूज़ नहीं किया, ना मैं कभी करूँगी। तो पहली ये चीज़। दूसरी, आप ने जो बात कही कि मोह माया से दूर, तो जो सच में जिन्होंने मेरी कथा अटेंड की होगी, जिन्होंने कथा सुनी होगी, उनको अच्छे से पता है कि मैं ये बात कभी नहीं कहती। मैं हमेशा एक बात कहती हूँ और मैं आपको वो वीडियो भी ज़रूर दूंगी जो आप इसके साथ अटैच कर दीजिएगा, कि मैं कथा में कहती हूँ कि मैं आपसे कभी नहीं कह रही कि आप पैसे मत कमाइए, अरे सब मोह माया है, सब त्याग दो। हमने नहीं त्यागा तो हम आपको कैसे बोले। So I have been very clear day one से कि पहला, मैं कोई संत साधु साध्वी नहीं हूँ, मैं एक नॉर्मल लड़की हूँ, नॉर्मल घर में रहती हूँ, परिवार के साथ रहती हूँ, आगे गृहस्थ जीवन पूर्ण रूप से जीना भी चाहती हूँ। परिवार है, दोस्त है, रिश्तेदार है, जब खुशखबरी आती है तो हम सेलिब्रेट करते हैं, एंजॉय भी करते हैं, परिवार के साथ बाहर घूमने भी जाते हैं, यानी एक नॉर्मल लाइफ जीते हैं। और ये मैंने हमेशा से क्लियर रखा है। मैंने कभी नहीं बोला मैं साधु या संत साध्वी हूँ या मैंने वैराग्य ले लिया है या किसी को लेना चाहिए। यहाँ तक कि मैं यूथ से कहती हूँ कि आप मेहनत करिए, कमाइए, अपने आप को एक अच्छा जीवन दीजिए, अपने परिवार को अच्छा जीवन दीजिए, अपने सपने पूरे करिए। तो जिन्होंने सुना होगा उनको पता है कि मैंने ये बात बोली नहीं तो शायद मेरा जीवन कोई शौक नहीं है कि अरे इन्होंने ऐसा क्यों कहा, हमें तो त्यागने को कहती है। मैंने किसी को त्यागने को नहीं कहा।
నేను పశువుల చర్మం నుంచి తయారైన బ్యాగ్లను ఉపయోగించలేదు. ఈ బ్యాగ్ వేరే పదార్థాలు ఉపయోగించి తయారైనదే. నేను ఎప్పుడూ పుణ్యాత్మురాలు లేదా సాధువు అనుకునే ప్రవర్తనను ప్రేరేపించలేదు. నేను ఒక సాధారణ అమ్మాయిలా జీవిస్తున్నాను. నాకు బట్టలు, బ్యాగ్స్ కొనడం అంటే ఇష్టం. ఆమె ఈ వివాదంపై వివరణ ఇచ్చారు. ఆధ్యాత్మికత అనేది సంపదకు సంబంధించి కాకుండా మనసు, ఆత్మ యొక్క పరిపూర్ణతకు సంబంధించి ఉండాలనేది ఆమె అభిప్రాయం. ఆమె చెప్పినట్లు ఆధ్యాత్మికత అనేది వ్యక్తిగత అనుభవం, మనసు మరియు దయలో ఉండాలి. Jaya Kishori గారు జీవితాన్ని యథార్థంగా జీవించడంపై దృష్టి పెడతారు. ఆమె అంటూ ఉంటారు, మనసు శాంతితో ఉంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సంతోషంగా ఉండవచ్చు. ఆమె అనుచరులకు జీవితంలో సుఖ సమాధానం పొందేందుకు గమనించదగిన మార్గాలను చెప్పడంతో పాటు వారి ఆత్మను ఉద్ధరించడంపై కూడా దృష్టి పెట్టారు. Jaya Kishori గారి జీవితం అనేది ఆధ్యాత్మికత, సేవ మరియు శాంతి పట్ల ఒక స్పష్టమైన దార్శనికత.
భక్తి పాటలతో శ్రోతల హృదయాలను తాకిన ఆమె తన జీవిత విధానంతో యుక్తులను, స్త్రీలను మరియు సమాజాన్ని ప్రభావితం చేసింది. ఆధ్యాత్మికత అనేది మనలోని మార్పుకి మొదటి అడుగు అనే సందేశం ద్వారా మన జీవితాన్ని సౌందర్యవంతం చేయడానికి ప్రతి ఒక్కరికి ప్రేరణాత్మకంగా మారారు. అయితే Jaya Kishori గారి జీవితంలోని ముఖ్యమైన పాఠం ఏమిటంటే, మనసు శాంతితో ఉంటే ఏ పరిస్థితినైనా మనం అధిగమించవచ్చు. ఆమె జీవితం ఒక మార్గదర్శకం. ప్రేమ, సమాధానం మరియు ఆధ్యాత్మికతతో నిండిన జీవితం గడపడానికి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిని అందిస్తుంది. ఈ దారిలో నడవగలగడం ద్వారా మనమందరం మన జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.